తన ఓన్గా తనే శ్వాస తీసుకోగలుగుతున్నారండి. ఆక్సిజన్ రిక్వైర్మెంట్స్ అనేవి మనము నిన్న నైట్ నుండి ఆఫ్ చేయడం జరిగింది. Now she is off oxygen.
Liquid food తీసుకుంటున్నారా? మామూలు మామూలు ఫుడ్ కూడా తింటున్నారా?
తీసుకోగలుగుతున్నారండి. మామూలు ఫుడ్ కూడా తీసుకోగలుగుతున్నారు.
అది ఊపిరితిత్తులో వాటర్ కూడా వచ్చింది, అది కూడా తగ్గేలాగా మెడిసిన్స్ ఇవ్వటం, వెంటిలేటర్ మీద ఉంచి గ్రాడ్యువల్లీ వెంటిలేటర్ తీసేసి ఇన్ఫెక్షన్ ఇప్పుడు కొంచెం బెటర్ అవ్వాలి ఇంకో 2-3 డేస్లో. అదర్వైజ్ ఆవిడంతటికి ఆవిడ తినటం అంతా కూడా బాగానే ఉంది. So she making a very good recovery. So అంతా బాగానే అయింది. అంటే టైమ్లీగా యాక్షన్ తీసుకోవడం వలన ఎస్పెషల్లీ ఆ పార్టికల్స్ అన్ని క్లియర్ చేయడం బ్రాంకోస్కోపీ ద్వారా ఊపిరితిత్తుల వాటర్ అంతా కూడా త్వరగా తీయడం ద్వారా బాగానే రికవర్ అయ్యారు క్విక్గానే.
ఎట్లా సార్ మెంటల్ సిచ్యువేషన్ ఎలా ఉంది సార్?
ఇప్పుడు బాగానే ఉన్నారు.
ఆక్సిజన్తో కేరళ వెళ్ళాలనుకుని వీలు కాలేదు సార్.
నాకు తెలియదు అలాంటి.
అంటే అది కౌన్సిలింగ్ చేశారు సార్ సైకలాజికల్గా?
అది ఎలాగో చేస్తారు కదండి, అందరికీ చేస్తారు.